లో దగదర్తి మండలం ఉలవపాళ గ్రామం మాది. అర్జున కులంలో అర్జున కులం మాది. ఈ ఇన్ని సంవత్సరాల నుంచి గత రెండు వేల పదిహేను నుంచి ఈ పొలాన్ని మేము వేరే దగ్గర వేరే వాళ్ళ కాడ కొన్నాం. కొంటే దాన్ని దాన్ని సేవించుకోలేక ఈ ఈ పరిస్థితిలో మేము ఉన్నాం. ఈ ఈ పొలం విషయంలో మాకు అనారోగ్య పరిస్థితిలో కూడా అనారోగ్య పరిస్థితి కూడా ఎదురయ్యింది. పక్షవాతం వచ్చి అనారోగ్య పరిస్థితిలో దానికి తెన్నవాడు అడంగులు కూడా తెచ్చుకోలేక ఆ పరిస్థితిలో పెట్టుకొని చిన్నగా ఈ వ్యాపారం పెట్టుకొని బతుకుతున్నాం. ఇక్కడ ఇంకో డాబా కట్టుకుంటుంటే డాబాను కూడా గందరగోళం ఇచ్చేసి దాన్ని ఆపేశారు. బోరు వేయించుకున్నాను. ఇంకో గ్రామం లేక దారి ఒకటి ఏర్పాటు చేసుకున్నాను.
నమస్కారం అండి. నా పేరు సూరి సాయి తేజ. నెల్లూరు జిల్లా దగదర్తి మండలం ఉలవపాళ గ్రామానికి చెందిన సూరి వెంకటేశ్వర్లు గారి కుమారుని సూరి సాయితేజ. మాకు మా స్వగ్రామం అయినటువంటి ఉలవపాళ గ్రామంలో నూట యాభై ఐదు బై ఐదు సర్వే నెంబర్లో యాభై సెంట్లు గత ముప్పై సంవత్సరాల నుంచి మేము సాగుబడిలో పెట్టుకొని అక్కడ రెండు అంగళ్ళు నిర్మించుకొని మా నాన్నగారు జీవనం సాగిస్తున్న క్రమంలో మాకు సరైన ఆధారాలు లేవని వైఎస్ జగన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అనిల్ రెడ్డి, చిరసాని వరుణ్ అని ఇద్దరు వ్యక్తులు మా భూమి మీద ఇట్లా చేసి రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఐదులో మా నాన్నగారు టీడీపీ ప్రభుత్వంలో నుండి సర్పంచ్గా గెలిచి ఇప్పటికీ మేము టీడీపీ ప్రభు గవర్నమెంట్లో కొనసాగుతున్నామని చెప్పి మా మీద కక్ష సాధింపు కోసం ఆ భూమికి వాళ్ళు ఫేక్ రిజిస్ట్రేషన్లు, ఫేక్ పాస్బుక్లు అన్నీ చేయించుకొని గత ఎంఆర్ఓ గారి సహకారంతో వాళ్ళకి డబ్బు మూటగట్టి వాళ్ళ చేత డాక్యుమెంట్లు అన్నీ సృష్టించుకొని మమ్మల్ని ఇలా ఇబ్బంది గురి చేస్తున్నారు. మా భూమిని మాకు కల్పించమని అయ్యా సీఎం గారు, ఎమ్మెల్యే గారు మాకు న్యాయం చేకూరమని మిమ్మల్ని సవినయంగా కోరుకుంటున్నామండి. మేము అణగారిన కులానికి చెందిన వారం అని చెప్పి, ఎస్సీ చెందిన వాళ్ళం అని చెప్పి ఇట్లా భూమిపైకి వివాదానికి దిగుతూ మా నాన్నగారు ఒక్కరే ఉండి అంగడి సాగించుకున్న సమయంలో జనాలను తీసుకొచ్చి మా నాన్న మీద ఇట్లా దౌర్ దుర్భాషలు ఆడుతూ భూమి పైకి తగాదానికి దిగుతూ మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఈ మళ్ళీ రాబోయేది వైసీపీ ప్రభుత్వం అని చెప్పి వాళ్ళు డాక్యుమెంట్స్ అన్నీ చేయించుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూశారు. ఎలానో మన టీడీపీ వచ్చింది కదా అని చెప్పి వాళ్ళు ఇప్పుడు ఇట్లా వివాదానికి దిగుతూ మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారు. దయచేసి సీఎం గారు మాకు న్యాయం చేకూరండి.
పేరు మామిడాల కొండయ్య, ఉలవపాళ గ్రామం, దగదర్తి మండలం. ఈ విలేజీలో నాకు యాభై సంవత్సరాల అనుభవం కలది. ఇక్కడ మామూలుగా బ్రాహ్మణుల దగ్గర, రెడ్డి గారి దగ్గర సోసరికంగా ఉంటే ముగ్గురు వ్యక్తులు పైనంతా అడ్డగించుకొని అప్పట్లో ఐదు వందలు మూడు వందలకి విజయరామరెడ్డి అని, దశరామరెడ్డి అని వాళ్ళ దగ్గర తీసుకున్నారు. అప్పట్లో సూర్యాంగడ సుబ్బయ్య ఇదంతా తీసుకొని ఆయన కొనుగోలు చేశారు.
సూర్యంగడ సుబ్బయ్య కొనుగోలు చేసిన దాన్ని ఇన్ని సంవత్సరాలు నలభై సంవత్సరాలు అయిపోతుంటే ఈరోజు నలుగురు వచ్చి నాదేనంటే ఎట్ట సరిపోద్ది? బోడగల రావణ ఆయన మా ఊరికి దత్తు వచ్చాడు. ఆయన ముప్పై సెంట్లు కై ఉండింది, ఆయన అమ్ముకొని ఎప్పుడో వెళ్ళిపోయాడు. ఇవాళ నలభై సంవత్సరాల తర్వాత సూర్యంగడ సుబ్బయ్య కొడుకులు కాడికి వచ్చి నాదంటే ఎట్ట సరిపోద్ది? మా అంతా తెలుసు కదా, తెలిసిన వాళ్ళని ఈరోజు ఎట్ట చెప్తాము? సర్వే నెంబర్లు కరెక్ట్గా చెప్పలేను, సత్రం ఎట్లా అంటారు దీన్ని. ఆ సర్వే నెంబర్లు ఐడియా లేదు ఇప్పుడు నాకు.
నూట యాభై బై ఐదు.
అది ఉన్నది ఇంతకుముందు మామూలుగా ఉన్నది ఇంతకుముందు దగదర్తి మండలంలో చేసి నాదని చెప్పి ఈరోజు పుట్టియాలంటే అంత తేలిక ఆషామాష కాదు. అందరికీ తెలుసు సూర్యంగడ సుబ్బయ్యది ఈ పొలం అనేది నలభై సంవత్సరాల నుంచి అందరికీ తెలుసు, నాకు తెలుసు వాళ్ళదని ఈ పొలం. నాకు ఈ పక్కనే సత్రం పెట్టుకుంటే నేను వాళ్ళకి వీళ్ళకి అందరికి ఇచ్చేసా. ఇదే బిఎంఆర్కి ముప్పై ఎకరాలు ఈ తట్టున అమ్మేస్తున్నా నేనే, నా సొంత మాగాని మూడు వేలకే ఇచ్చా బిఎంఆర్కి. నా వరకు నేను చెప్తున్నా ఈ పొలం వాళ్ళది. ఎక్కించుకొని ఎక్కడి నుంచో వచ్చేసి అంత రౌడీజం చేసి నాదంటే ఎట్ట సరిపోద్ది? బోడగల రావణ అనే అతను ఉలవపాళ్ళకి అల్లుడిగా వచ్చాడు. కొద్ది రోజులు ట్రైనింగ్ పని చేసుకొని ఆయనకు ముప్పై సెంట్లు వాళ్ళు ఇస్తే ఆ ముప్పై సెంట్లు అమ్ముకొని వెళ్ళిపోయారు. ఎప్పుడు ఇప్పుడు వచ్చి నాది నలభై సంవత్సరాల తర్వాత నాది ఉందని వాళ్ళు వస్తే ఎట్ట సరిపోతుంది? ఈరోజు ఏమన్నా దాంట్లో ఉన్నారా, ఏమన్నా గోడ కట్టుకుని ఉన్నారా, ఏమన్నా దున్నుకొని ఉన్నారా, ఏమన్నా పసిలు మేపుకున్నారా? ఏమీ లేదు కదా. వాళ్ళకి ఎట్లా వస్తుంది దీంట్లో?